నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఎంపీటీసీ నాగరాజు మీ రాష్ట బీసీ నాయకుడు సుభాష్ ని అతని బీసీ నాయకుడే కాదని విమర్శించడం సరికాదని నాగరాజుపై తగు చర్యలు తీసుకోవాలంటూ స్థానిక కోవూరు మండల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంగనాథ్ గౌడ్కి బీసీ నాయకులు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట నాయకుడు అయినటువంటి సుభాష్ ను విమర్పించడం సరికాదని దీనికి తగిన గుణపాఠం చెప్తామని నాగరాజును హెచ్చరించారు ఇటువంటి ఆరోపణలు మరొకరు చేస్తే బీసీలందరూ తగిన కలిసి బుద్ధి చెప్తామని అన్నారు ఈ కార్యక్రమంలో గాజుల మల్లికార్జున వాడనాల కాక్రా జాడ వెంకటేశ్వర గౌడ్ వెంకట రమణయ్య యాదవ్ నాగరాజు యాదవ్ తైత్రులు పాల్గొన్నారు స్థానిక బీసీ నాయకులు పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు ఏంది గర్మ పట్టణ స్పందించి ఉచ్ఛారణ చేపట్టాలని చెప్పేసి విసి సంఘానికి ఆదేశించారు కానీ కొంతమంది భూమార్గులు వ్యక్తులు నాగరాజు శివప్రసాద్ అనే వ్యక్తులు మా స్టేట్ రాష్ట్ర ప్రధాన స్టేట్ యువజన విభాగ అధ్యక్షుడు మధురూ సుభాష్ యాదవ్ గారిని నోటికి వచ్చినట్టు దుర్భాషణలు ఆడి నువ్వు బీసీ నాయకుడే కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది దాని మీద ఈరోజు మేము కోవురు స్టేషన్ వచ్చి కంప్లైంట్ జరిగింది దానికి ఎస్ఐ గారు స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈడీ కేసు కడతానని మాకు మాటిచ్చారు ఇంకోసారి కానీ సుభాష్ యాదవ్ గారిని కానీ ఇష్టం గారిని మాట్లాడితే నాకు తగ్గొస్తామని గట్టిగా చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ యోజన సంఘం విభా విభాగ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ మద్దులూరు సుభాష్ యాదవ్ గారి గారి అబ్బాయి నేను మద్దులూరు సుభాష్ యాదవ్ ఒక రాష్ట్రస్థాయి నాయకుడు అటువంటి రాష్ట్ర స్థాయి నాయకుడు పైన కోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎద్దలపూడి నాగరాజు అనేటువంటి బీసీల బీసీల మాయలో బీసీలను మాయ చేస్తూ బీసీలని ఎస్సీలని ఎస్టీలని మాయ మాటలు చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి మద్దులూరు సుభాష్ యాదవ్ గురించి మాట్లాడుతున్నాడంటే ఇంత హాస్యాస్పదం మనం ఎక్కడా కూడా కొవరు నియోజకవర్గంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు చూడబోము కూడా ఇటువంటి నాయకుల్ని ఖచ్చితంగా అందరూ ఐక్య ఐక్యంగా చేరి రాష్ట్ర నాయకుడైనటువంటి సుభాష్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పెద్దలపూడి నాగరాజు పైన బీసీ సంఘం బీసీ నాయకులు బీసీ బిడ్డలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠిన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా మాకేమి పార్టీ పట్ల ఇష్టం అయిష్టం లేదు మా అధ్యక్షుడు మద్దలూరు సుభాష్ యాదవ్ శ్రీకాకుళం ఇచ్చాపురం నుండి అనంతపురం శ్రీకల్ శ్రీకంఠం సర్కిల్ వరకు ఎక్కడ సభ పెట్టినా వందలాది మంది జనం వస్తారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకు సానుకూలంగా మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వడానికి ఎస్ఐ గారి దృష్టికి పోతే చాలా సానుకూలంగా స్పందించినందుకు ఎస్ఐ గారికి మరొక మారు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి వద్ద వినయపూర్వకంగా అబ్జాబ్ అవుతుంది దాన్ని మన మధురు సుభాష్ యాదవ్ గారు అతను పట్టుదలతో కలెక్టర్ గారు కానీ నారా లోకేష్ కానీ మీకు ప్రతి ఒక్కరి జరిగింది దాని మీద పంచాయతీలో కూడా గట్టిగా పోరాటం జరిగిందండి మధురు సుభాష్ యాదవ్ అనేది అతను ఆషామాషి వ్యక్తి అయితే కాదు అతను పదమూడు సంవత్సరాల నుంచి సుదీర్ఘ చిన్న లీడర్ నుంచి ఎదిగి రాష్ట్ర సాహిలీ దాకా ఎదిగారు అది కాక మా గ్రామం అటం మాకు చాలా సంతోషంగా ఉందండి అట్లాంటి అతన్ని ఒక లోకల్ లీడర్ అడగడం కరెక్ట్ కాదు భావ్యం కాదు పిలుచుకోవాలి సాటి బీసీ అండి ఒక బీసీ ఐ ఉన్న స్థాయికి పోయాడంటే అతన్ని మనం గౌరవించుకొని మనం నెత్తిపై పెట్టుకొని తిరగాల్సింది అయిపోయింది అతన్ని విమర్శించడం కరెక్ట్ కాదు అతను గొప్ప నాయకులండి భద్రుడు సుభాష్ యాదవ్ గారు చాలా మంచి వ్యక్తి ఎస్సీ లేదు ఎస్టీ లేదు మీ మా కులం ఎస్సీ అయినా కానీ గర్వంగా మా హత మా వ్యక్తి మా మామ మా బావ మా అక్కని పిలుచుకునే వ్యక్తి అతను మాకు అట్లాగుండే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ నెంబర్గా మేము కలిసి పెరిగాం ఒకే గ్రామంలో పుట్టాం ఒకే గ్రామం తింటున్నాం ఒకే గ్రామంలో ఉంటున్నాం ఇట్లాంటి బీసీలు ఎడగొట్టే పద్ధతి మాత్రం మానుకోవాలి బీసీలు అందరూ కలిసి ఉండాలంటే ఇట్లాంటి మాటలు ఎప్పుడు మీ ఇట్లాంటివి తీసుకొచ్చుకొని మధు సుభాష్ యాదవ్ గారిని తక్కువ చేసి మాట్లాడకూడదండి దీన్ని దీన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ తెలియజేసుకుంటాం